ఒంటిపై బట్టలుండవు, పెరిగిన గడ్డం, మాసిన జుట్టు, ఒంటి నిండా విభూతితో దర్శనమిస్తారు. గడ్డకట్టే చలిలో తపస్సు చేస్తారు. భగభగమండే ఎండను సైతం జయిస్తారు. వారే నాగసాధువులు. prayagraj వేదికగా త్రివేణి సంగమంలో జరుగుతున్న మహాకుంభమేళాలో ఎక్కడ చూసినా వీరిదే హడావుడి. అసలు వీరికింత శక్తి ఎక్కడ్నుంచొస్తుంది? ఆ పరమశివుడంటే ఎందుకంత ప్రీతి? ఇప్పుడు దేశమంతా చలితో వణికిపోతోంది. ఇక ఉత్తరాదిలో ఉన్న prayagraj గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇక్కడ గడ్డకట్టే అంతటి చలి ఉండడంతో సాధారణ భక్తులు నదిలోకి దిగాలంటేనే గజగజలాడిపోతున్నారు. నాగసాధువులు మాత్రం ఎలాంటి వస్త్రాలు ధరించకుండా గడ్డకట్టించే చలిని తట్టుకుని ఎలా నిలబడగలిగారు అనే ప్రశ్న అందరిలోనూ తలెత్తుతోంది. అంతేకాదు, ఈ నాగసాధువులు సాధారణంగా అన్ని కాలాల్లో హిమాలయాల్లో తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఇలాంటి కుంభమేళా సమయంలో మాత్రమే వీరు జనావాసాల్లోకి వచ్చి మళ్లీ తిరిగి హిమాలయాలకు వెళ్లిపోతూ ఉంటారు. మైనస్ డిగ్రీల చలిని సహించగల శక్తి నాగసాధువులకు ఎలా వచ్చిందో చూద్దాం. నాగసాధువుగా మారడం అనేది ఒక సవాల్తో కూడిన ఆధ్యాత్మిక ప్రయాణం. ఇతర సాధువుల మాదిరిగా కాకుండా నాగసాధువులు హఠయోగాను అభ్యసిస్తారు. ఈసారి మహాకుంభమేళాకు హాజరైన కొందరు నాగసాధువులు తమ ప్రత్యేకతతో అందర్నీ ఆకర్షిస్తున్నారు. ఒక నాగసాధువు అనేక సంవత్సరాలుగా ఒకటి పాయింట్ రెండు ఐదు లక్షల రుద్రాక్షలను ధరించగా, మరొక సాధువు సాధనలో భాగంగా సంవత్సరాల తరబడి ఒక చేతిని పైకెత్తి ఉంచాడు. ఇంకో నాగసాధువు అయితే ఒంటి నిండా పాములతో కుంభమేళా ప్రాంగణంలో కలియ తిరుగుతున్నాడు. నాగసాధువులు ఎంత అంకిత భావంతో ఉంటారో చెప్పేందుకు ఇవి గొప్ప నిదర్శనాలు. సున్నా డిగ్రీల చలిలోనూ వస్త్రాలు ధరించని నాగసాధువులు ఎలాంటి అసౌకర్యానికి గురికారు. వైద్య శాస్త్రానికి విరుద్ధంగా ఉన్నా ఇదే నిజం. వైద్య అధ్యయనాల ప్రకారం మానవులు సరైన దుస్తులు లేకుండా మైనస్ ఇరవై డిగ్రీల సెల్సియస్ వద్ద సుమారు రెండు పాయింట్ ఐదు గంటలు మాత్రమే జీవించగలరు. రెండు పొరల దుస్తులతో వారు పదిహేను గంటలు జీవించగలరు. అయితే నాగసాధువులు ఈ శాస్త్రీయ విధానాన్ని పటాపంచలు చేస్తూ విపరీతమైన చలిని తట్టుకోగలుగుతున్నారు. కఠోర ఆధ్యాత్మిక అభ్యాసాలే ఈ సామర్థ్యం వెనకాల రహస్యమని నాగసాధువులు చెబుతున్నారు. అన్ని ఋతువులను తట్టుకోవడానికి నాగసాధువులు మూడు రకాల సాధనలను చేస్తారు. అవే అగ్ని సాధన, నాడీ శోధన, మంత్రపఠనం. నాగసాధువులు తమ శరీరంలోని అగ్ని మూలకాన్ని ప్రేరేపించేందుకు ఒక రకమైన ధ్యానాన్ని అభ్యసిస్తారు. ఈ అంతర్గత వేడి వారి శరీరాలను కఠినమైన పరిస్థితుల్లో కూడా వెచ్చగా ఉంచడానికి సహాయపడుతుంది. దాన్నే అగ్ని సాధన అంటారు. ప్రాణాయామం ద్వారా నాగాలు తమ శరీరంలోని గాలి ప్రవాహాన్ని సమతుల్యం చేస్తారు. ఇది శరీర ఉష్ణోగ్రతను అన్ని కాలాల్లో క్రమబద్ధంగా వెచ్చగా ఉండేలా చూస్తుంది. దీన్ని నాడీ శోధన అంటారు. నాగసాధువులు నిరంతరం మంత్రాలు పఠించటం ద్వారా వారి శరీరంలో దివ్యమైన పాజిటివ్ శక్తిని ఉత్పత్తి చేస్తారు. ఇది శరీరంలో వేడిని ఉత్పత్తి చేసి చల్లని ఉష్ణోగ్రతలు తట్టుకోగలిగేలా చేస్తుంది. ఇక నాగసాధువులు వారి శరీరాన్ని కప్పి ఉంచే విభూతిలో కాల్షియం, ఫాస్ఫరస్, పొటాషియం వంటి ఖనిజాలు ఉంటాయి. ఇవి శరీర ఉష్ణోగ్రతను నియంత్రించి చలి నుంచి కాపాడుతాయి. అంటే విభూతి ఇన్సులేటింగ్ పొరగా పనిచేస్తుందన్నమాట. అందుకే నాగసాధువుల చర్యలు సైన్స్కు కూడా అందవు. దేవుడి తర్వాతే సైన్స్ అనేది వీరి భావన. నాగసాధువుల గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం.